ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవాని. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఈ ముఖ్యంగా ఇవి చెప్పండి. అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది, బాగా కలిసి వచ్చి ఎలాగో వస్తాయి, మీరు చెప్పేశారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తుందని, కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి, ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి, శుభగ్రహాలు ఎలా ఉన్నాయి, దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. కర్కాటకం వారు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏంటి? రెండవ స్థానంలో కేతు ఉన్నాడు, అష్టమంలో రాహు ఉన్నాడు. రాహు కేతువులకు సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇక శని భాగ్యంలో ఉన్నాడు, that is పెద్ద మ్యాటర్ ఏం కాదు అది. కాకపోతే ఇక్కడ ఏంటంటే రెండవ స్థానం అనేటువంటి ధనస్థానము, కుటుంబ స్థానము. కాబట్టి ధన కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన విషయంలో కొన్ని మనీ మ్యాటర్స్ మూలంగా కుటుంబ సభ్యులతో తెలియని కొన్ని కొన్ని ఎడబాట్లు ఈ కేతు క్రియేట్ చేస్తాడు. కాబట్టి మనీకి ఎక్కువ ప్రియారిటీ కాకుండా కుటుంబ బంధాలు కాపాడుకోవాలనేటువంటి దాంట్లో మనం ఉండాలి. ఎందుకంటే ఆ టైంకి అలాగా క్రియేట్ అవుతూ ఉంటాయి. మనం ఎంత పర్ఫెక్ట్, ఎందుకంటే సహజంగానే కర్కాటకం వారు ఎమోషనల్గా ఉంటారు, మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటారు, చాలా ఇదిగా ఉంటారు. కానీ అవతల వాళ్ళు కొంచెం అటువంటివి చూపించారనుకోండి, చిచి ఏమిటిది ధనం కోసం ఇట్లాంటివి చేస్తున్నారని ఎమోషన్గా మనం ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండండి. అలాగే మరి అష్టమ రాహు కదా, సో అష్టమ రాహు ఉన్నప్పుడు అది కూడా జలరాశులు, అర్ధ జలరాశిలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు పర్టికులర్గా శనివారాలు పెట్టుకోండి, లేదా రాహుకాల సమయంలో పొరపాటును కూడా మీరు వాటర్ ప్లేసెస్కి వెళ్ళకండి, అవాయిడ్ చేయండి వీలైతే. తప్పదు అంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే మరి దీనికి పరిహారం ఏమిటి? ఇక్కడ ఏంటంటే అష్టమంలో రాహు ఉన్నప్పుడు తాతగారు ఆస్తి విషయంలో రీసెర్చెస్ చేసేటువంటి విషయంలో, రీసెర్చెస్ విషయంలో కలిసి వస్తుంది, లేదని కాదు. కానీ తాతగారు ఆస్తి విషయంలో వాహనం మీద వెళ్ళేటప్పుడు, నీటి ప్రాంతానికి వెళ్ళేటప్పుడు, అదేవిధంగా రెండులో కేతు ఉన్నందుకు ధన సంబంధించిన విషయంలో, కుటుంబ వ్యవహారాల విషయంలో మెయిన్గా జాగ్రత్తగా ఉండాలి. దీనికి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ గోవులకి బెల్లము గ్రాసము తినిపించండి. గణపతి మరియు దుర్గాదేవి ఆలయాలకు వెళ్తూ ఉండండి. కానీ మీరు రెగ్యులర్గా చేయవలసిన దేవతారాధన మాత్రం మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన ఎంత చేస్తే అన్ని విధాలుగా బాగుంటుంది. ముందుగా మేషరాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఏలిన నాటి శని నడుస్తుంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి భయం భయంగా ఉంటుంది. మీ ఏమీ భయపడకండి, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని అనగానే ఏదో అయిపోతుంది అని కాదు, స్లో అవుతాయి, కొంచెం మందుడు అంటారు శనిని, శని భగవానుడిని. కాబట్టి మందస్థంగా నడుస్తూ ఉంటాయి, అంటే స్లో మూమెంట్. ఒక ప్రయత్నం నాలుగు సార్లు చేయాలి. అయితే ఇక్కడ మరి జాగ్రత్త ఏమిటి అంటే, శని పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అసలు చేయకూడదు. Long term investments okay. Short term investment చేసి షార్ట్ టర్మ్లో మనకి ఏదో మనీ వస్తుంది కదా అని ఎక్స్పెక్ట్ చేసి దానిలో తీసుకెళ్ళి డబ్బులు పెట్టి అది రాకపోవడం వల్ల అనవసరంగా ఇబ్బంది పడతారు. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అయినా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చేయండి దయచేసి. ఎందుకంటే ఇక్కడ మీకు పన్నెండవ స్థానంలో శని భగవానుడు ఉంటే ఐదవ స్థానంలో ఆలోచన స్థానంలో కేతు ఉన్నాడు. చిత్ర విచిత్ర గ్రహము అంటూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని మనం చేసేటప్పుడు ఆ ఏం కాదులే సరి చేసేద్దామని ఒక్కొక్కసారి తొందరపడి చేస్తూ ఉంటారు పంచమకేతు వల్ల. మరి పంచమకేతు వల్ల ఇంకా ఉండేటువంటివి ఏమిటి అంటే, ఎవరికైనా ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఎవరైనా స్నేహితులు పరిచయాలు అవుతున్నారు, అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే, వీటితో పాటు మీరు పర్టికులర్గా ఏదైతే స్నేహితులు, కొత్త స్నేహితులు, కొత్త ప్రేమ వ్యవహారాలు, అదేవిధంగా షేర్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళకండి. పంచమ స్థానంలో కేతు ఉన్నప్పుడు షేర్ మార్కెట్ వలన ఎక్కువ ఇబ్బంది పడతారు. మరి నా వర్కే అదండి, షేర్ మార్కెట్లో జాబ్ చేయడం వేరు, షేర్ మార్కెట్ నడిపించడం వేరు. కానీ షేర్ మార్కెట్ ఎందుకంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ స్థానంలో శని ఉన్నాడు, ఆలోచన స్థానంలో ఆయన షేర్ మార్కెట్ స్థానంలో కేతు ఉన్నాడు. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే ఎక్కువగా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. గణపతిని ఆరాధించడము, కేతువు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి కాస్త ఎక్కువగా నిద్రపోవడం చేయకండి. యువకులైతే, ముసలి వాళ్ళు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్, చిన్నపిల్లలు, స్త్రీలు, అది వేరు, that is different case. పొద్దున్నే వాళ్ళు నిద్ర లేస్తారు పని కోసం, మళ్ళీ మధ్యాహ్నం కూడా ఒక అరగంట సేపు పడుకుంటారు. కానీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా నిద్రపోకూడదు మధ్యాహ్నం పూట పర్టికులర్గా. అలసిపోయామంటే రాత్రి నిద్రలేదు, నైట్ డ్యూటీ చేసాం, that is different case. ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. మరియు మీరు ఎక్కువగా గణపతి సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేయండి. గోవులకి గోధుమ రవ్వ, గ్రాసము, బెల్లము తినిపించండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.